అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే అండి. రాజేశ్వరి అండి.
రాజేశ్వరి గారు.
హలో.
ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నారు?
సూ ఖమ్మం నుంచి సూర్యాపేట వెళ్తున్నాం.
సూర్యాపేట వెళ్తున్నారు.
అవునండి.
అయితే ఈ బస్సులో ఫ్రీ లేదని చెప్పేసి విన్నాను, ఎందుకని అంటారు?
ఇది డీలక్స్ కాబట్టి ఫ్రీ లేదన్నారండి.
ఓకే
ఆర్డినరీకు ఎక్స్ప్రెస్కి పల్లె వెలుగు ఫ్రీ అన్నారు. మరి ఇచ్చేవాళ్ళు మొత్తం ఆల్ బస్సెస్కి ఇస్తే మంచిగా ఉంటుంది.
ఓకే
అందరికీ ఇవ్వాలండి.
అవును.
మరి లేడీస్ ఒక్కరే ఓటేస్తే గెలవలేదు కదండి, జెంట్స్ కూడా వేసారు కదా, మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి కదండి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ.
మీరు ఒక లేడీగా ఉండి మాకు మాత్రమే చాలనుకొని కాకుండా మా కోసం కూడా మాట్లాడుతున్నారు, ఎందుకని అంటారు?
ఉమ్. అట్లే అవునండి. సమానంగా ఉన్న హక్కు ఉన్నది కదండి. అందరికీ సమాన హక్కు ఇచ్చినప్పుడు ఇందులో సమానం ఎందుకు ఉండదండి?
ఓకే, వాస్తవమే వాస్తవమే అది.
అంతే కదా. ఆ, మరి అలాంటప్పుడు ఇప్పుడు పిల్లలు ఉన్నారండి. మీరు బస్ టికెట్ ఇప్పుడు వంద ఉన్నది నూట ఇరవై రెండు వందలు పె- పెంచిండ్రు.
ఉమ్.
ఆ రెండు వందల టికెట్ని సగం చేసి హాఫ్ టికెట్ పెట్టి అట్లా ఆర్టీసీ బస్సులకి వేయరాదండి. ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి?
వావ్ వావ్, సూపర్ సూపర్.
గొడవలు అవుతున్నాయా?
అవునవును. ఉమ్,
ఆ, నేను నేనేం తోసేసుకొని కింద పడేది తెలవట్లే, పైన పడేది తెలవట్లేదు జనానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా ఎక్కుతున్నారు. మరి ఆ ఎక్కే బదులు ఏందో ఆ టికెట్ని హాఫ్ టికెట్ చేయండి.
ఉమ్హు.
ఫ్రీగా ఎందుకు పెట్టాలి?
ఓకే.
ఫ్రీగా పెట్టి దాని బదులు ఇంకొక దాని మీద ఏ దారి ఇవి- ఇవి సాయంగా ఉండరాదు. ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, చదువుకున్న పిల్లలు చదువుకున్న పిల్లలు యూత్ ఎంత బాధపడుతుండ్రు.
ఉమ్, ఉమ్,
ఎన్ని ఎన్ని అప్లికేషన్లు ఎన్నిసార్లు వేసిండ్రండి నోటీస్ బోర్డులో?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కళ్ళకన్నా జాబ్ వచ్చిందా? అందరు ఆశతోని ఫీజులు అన్ని కట్టి వాళ్ళు అక్కడ ఎక్కడంటే కొత్తగూడెం పోయి కూడా మేము మా పాపను ఎగ్జామ్ రాసి వచ్చినామండి.
ఉమ్, ఉమ్,
వచ్చిందా జాబు? లోపల లోపల వేస్తుండ్రు, లోపల లోపల లంచాలు తీసుకుంటుండ్రు. నాలుగు లక్షలు రెండు లక్షలు తీసుకొని వాళ్ళకే ఇచ్చారు జాబ్ జాబ్ మాత్రం.
ఉమ్,
చదువుకుని పాస్ అయిన పిల్లలకు మాత్రం ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్.
ఉం? మరి ఇది అన్యాయమే కదండి పిల్లలకి.
దాదా బాబు ఇక్కడ ఉన్నది అమ్మ ఉన్నది, తనున్నది.
వాళ్ళు రిటైర్మెంట్స్ని రిటైర్మెంట్ మూడు సంవత్సరాలు ఈ పిల్లలకి ఇవ్వచ్చు కదండి. పెద్ద మనుషులు చేయలేక డ్యూటీలు చేయలేక పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు చాలా.
ఓకే. ఉమ్,
మేము వాడపల్లి పోయి వస్తుంటే ఒక జమీందార్ సార్ అంటుండు, ఈ ఎందుకమ్మా మాకు పిల్లలకి ఇచ్చేదానిక మాకు మాకు ఇచ్చి మమ్మల్ని చంపుతున్నాడు, ఇప్పుడు మేము చేయలేకపోతున్నాం, బీపీ షుగర్లు అయ్యి అని బాధపడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాంటి వాళ్ళను మరి కాపాడొచ్చు కదా. వీళ్ళకు ఆ సీట్లు తీసేస్తే వీళ్ళు ఎక్కుతారు కదండి కొత్త వాళ్ళు, మరి వాళ్ళను వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
అవునవును అవును. గత ప్రభుత్వం చేసిన దాంట్లో కొన్ని చేంజ్ చేసి ఇదిగో ఇది పెడితే బాగుంటుందని చెప్పేసి అనుకుంటారు.
ఉమ్. అవును అవునండి.
ఇంకా ఇంకా ఏం చేస్తే బాగుండమ్మా?
ఇంకా మార్పులు చాలా చేయాలండి. ఈ బస్సు ఫ్రీ మాత్రం తీసేయాలండి, అది నచ్చలేదు ఎవరికి.
ఓకే.
ఆ, నచ్చిన వాళ్ళు చేయగొడుతున్నారు, నచ్చని వాళ్ళు ఇబ్బంది పడతారు.
ఉమ్, ఉమ్.
అదే టికెట్ తగ్గించండి, రేటు రేటు తగ్గించండి, ఫ్రీ అని అసలు పెట్టవద్దు.
అవు అది సూపర్ అది. ఉమ్, ఉమ్.
అంటే జనానికి ఏం పని లేనమ్మ కూడా దాంట్లో పడి ఉరుకుతూనే ఉంటుంది అంటది.
అంతేనా?
ఓకే అండి, అది ఉంటది కొంత.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఏదన్నా చిన్న చిన్న పనులకు కూడా ఫ్రీ ఉన్నది కదా ఉరకడమే.
ఉమ్. ఓకే
ఆ మొగోళ్ళని ఇట్లా కూర్చోరు, మేము పోతాం మాకు ఫ్రీ టికెట్ అంటున్నారండి జనం.
ఓకే ఓకే అమ్మా, Thank you.
ఆ.